Hey guys, welcome back to my channel. So ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈరోజు సండే. సో ఈరోజు ఫుల్ డే ఎలా మేము స్పెండ్ చేస్తున్నాము, పిల్లలు ఇంట్లోనే ఉంటారు సండే కాబట్టి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ షూట్ చేద్దామని ప్లాన్ చేశాను. చూడండి, ఈ ముగ్గు నేనే వేస్తున్నాను, నాకు ముగ్గులు వచ్చు. లాస్ట్ టైం నేను ఇన్స్టాలో సంక్రాంతి ముగ్గు అలా వేస్తూ ఫోటో పెట్టాను అనమాట. మీరు ఊరికే బిల్డప్ ఇస్తున్నారు, మీకు ముగ్గులు రావు, ముగ్గు పట్టుకొని ఊరికే ఫోటోకి పోజ్ ఇచ్చారన్నారు. నేను ముగ్గులు బాగా వేస్తానండి. సో ఇప్పుడైతే నేను టీ పెట్టుకుంటున్నాను. చాలా రోజులు అయిందనమాట పొద్దున్నే టీ తాగేసి, ఎందుకంటే ఈరోజు కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది. సో టీ తాగేసి పనులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. డైలీ అయితే లెమన్ టీ ఇంకా జ్యూసెస్ అవి తాగుతున్నాం అనమాట ఎంటీ స్టమక్తో. టీ అయితే జనరల్గా ఈవినింగ్ టైంలో తాగుతాను నేను. సో టీ తాగేసి పనులు స్టార్ట్ చేస్తాను. ఇక్కడ మా హీరోస్ ఇద్దరు బట్టలు ప్యాక్ చేసే పనిలో ఉన్నారు, ఏంటో మరి.
గాయస్, పొద్దున్న నుంచి మా మమ్మీని స్విమ్మింగ్ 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 అంటున్నా.
క్లోజ్ చేయవా డోర్స్? డోర్స్ క్లోజ్ చేయాలిగా డ్రెస్ తీసుకున్నప్పుడు కదా.
చూడండి గాయస్, బట్టలు వేసుకున్నా.
షార్ట్ చేంజ్ చేసుకోవా?
చేంజ్ చేసుకుంటే గాయస్, మీకు తెలుసా, వండర్లా వీడియో చూశారు కదా, దాంట్లో మా అమ్మమ్మ ఉందిగా, చిన్న మామ చూపి. మా చిన్న కాదు, చిన్న కొడుకు కాదు, చిన్న మామ, చిన్న మామ.
ఆమె కొడుకు, అమ్మమ్మ కొడుకా? వండర్లా వీడియోలో మా అమ్మమ్మని చూశారు కదా, ఆమె కొడుకు అని చెప్తున్నాడు.
అమ్మ వచ్చా చిన్న కొడుకు, చిన్న కొడుకు, అప్పుడు పెద్ద కొడుకు వచ్చింది.
ఈ వీడియోలో మా మామయ్యని చూడండి.
చిన్న మామ అప్పుడు ఇంకో మామ ఉన్నాడు, ఆయన పెద్ద మామ.
ఓహో, ఈయన ఎవరు మరి?
అమ్మ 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 గాయస్, మీకు తెలుసా, మా మామయ్య మా అమ్మమ్మ బట్టలు వేసుకుని వస్తుంది.
మామయ్య బట్టలు.
సరే,
మా అమ్మమ్మ మా మమ్మీకి స్విమ్మింగ్ రాదు.
అందుకే నేర్చుకోవడానికి వెళ్తున్నాను.
నాకు తెలుసుగా, నేను నేర్పి.
ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి బ్రష్ చేశారా, ఇంకా బట్టలు ప్యాక్ చేసుకొని స్విమ్మింగ్ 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 అంటున్నారు. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఈ మధ్య ఏంటంటే కొంచెం వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, సో అందుకని వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈరోజు సండే, వర్షం కూడా లేదని చెప్పేసి ఫైనల్గా ఈరోజు వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాము. నిజంగా చెప్తున్నా, నాకు స్విమ్మింగ్ రాదు. సో స్విమ్మింగ్ నేర్చుకోవడానికే ట్రై చేస్తున్నాను అనమాట. సో పిల్లలకు కూడా ఇప్పటి నుంచే అన్ని యాక్టివిటీస్ కానీ, మనకి స్విమ్మింగ్ చాలా హెల్దీ కదా, సో అట్లా అని చెప్పేసి వీళ్ళకి కూడా మనలాగా వద్దు, చిన్నప్పటి నుంచే ఇంకా అన్నీ వీలున్నప్పుడు ఇలా నేర్పించేస్తే బాగుంటుంది, లేట్ చేయొద్దని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఈరోజు స్విమ్మింగ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
సో ఇక్కడ ఇంకా మనీ పే చేసి లోపలికి వెళ్ళిపోవాలి. హవర్కి వచ్చేసి 200 పర్ హెడ్. మంత్లీ అయితే 3000 అలా చార్జ్ చేస్తారు పర్ హెడ్. ఇంకా బట్టలు అవి ఇక్కడ కొనుక్కోవచ్చు అనమాట మనకు లేకపోతే. సో మేమేంటంటే లాస్ట్ టైం వండర్లాకి పోయినప్పుడు తీసుకున్నాం కదా, సో అవే వేసుకొని వచ్చాము. ఇది వచ్చేసి ఇండోర్ పూల్ అనమాట. సో లోపలే ఉంటుంది. సో చాలా పెద్దగా ఉంటుంది. ఇంత చిన్న పిల్లలు కూడా ఎంత క్యూట్గా స్విమ్ చేస్తారో వాళ్ళని చూస్తే నాకు అలా వచ్చింటే బాగుండేది అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేర్చుకోవడానికి వచ్చాను.
ఓకే.
స్విమ్మింగ్కి వచ్చేదాకా స్విమ్మింగ్ స్విమ్మింగ్ అన్నారా, ఇంకా స్విమ్మింగ్ అయిపోగానే ఇంకా ఆకలి స్టార్ట్ అయిపోయిందనమాట. స్విమ్ చేస్తారు కదా, చాలా ఆకలేస్తుంది పిల్లలకి. సో ఇంటికి వెళ్ళేసి చకచకా వంట చేసి పెట్టేయాలన్నమాట. వచ్చేటప్పుడే ఇంకా వెజిటేబుల్స్ చికెన్ తీసుకొని వచ్చేసా.
తిన్నారా? భోంచేసారా? ఇప్పుడు అంత పెద్ద జర్నీ అయిపోయింది, ఆకలి అయింది. అది ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. దయచేసి గేట్ వేయకండి.
సో ఇది వచ్చేసి చికెన్ అనమాట. సో నాకేంటంటే ఈ నార్మల్ చికెన్ ఎక్కువ ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకి నాటుకోడి ఇష్టం అనమాట. సో రెండు తీసుకొని వచ్చాము. ముందైతే నేను నార్మల్ చికెన్ ఫ్రై చేస్తున్నాను. నాటుకోడి ఎలాగో పులుసులాగా చేస్తాం కదా, నాటుకోడి పులుసు అంటే ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి. సో ఇది వచ్చేసి ఫ్రై చేస్తున్నాను. సో చికెన్ తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కారం, మిరియాల పొడి కొంచెం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పెరుగు, ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసి ఒక 1 అవర్ మ్యారినేట్ చేస్తున్నాను. సో ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే పని తక్కువ ఉంటుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. 1 అవర్ అలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే వేసాను, ఫ్రై కదా. సో తర్వాత స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, మిరియాలు, 4-5 ఇలాచి, ఒక దాల్చిన చెక్క యాడ్ చేశాను. తర్వాత ఆనియన్, కరివేపాకు. కరివేపాకు వేయడం వల్ల ఫ్రై చాలా ఫ్లేవర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో తర్వాత ఒక 4-5 వెల్లుల్లి సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నాను. సో ముందైతే ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి స్మెల్ అనేది రాదు, ముక్క కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో కుక్ అయిన పీస్ మనకి టేస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇలా 2-3 సార్లు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడేదాకా. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను.
ముక్క అది గట్టిగా లేకుండా మంచిగా పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఈ వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయేదాకా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇది ఫ్రై కాబట్టి హై ఫ్లేమ్లో కుక్ చేసేస్తే మనకి ముక్క సరిగా ఉడకదు, ఇంకా ముక్క కూడా మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా కొత్తిమీర వేసేసి కొద్దిగా గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసేసి బాగా కలిపేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సో చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇలా కలిపేసి ఒక 1 అవర్ అలా పెట్టేసి చేసేస్తే ఇంకా పొద్దున్నుంచి తినలే కాబట్టి ఇంకా ఈ స్మెల్కే ఆకలి ఎక్కువ వేసేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు నాటుకోడి కోసం మెంతికూర కట్ చేస్తున్నాను. దీనికైతే చాలా మట్టి ఉంది, ముందైతే దాన్ని సపరేట్ చేస్తున్నాను మట్టి పాటు వరకు. సో ఏంటంటే ఇంట్లో ఆకుకూరలు అవి తక్కువ తింటారనమాట, అందుకని ఇలా చికెను మటన్ చేసినప్పుడు అలాగా ఆకుకూరలు డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ అవి యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో దానివల్ల రెండు తినేస్తాం కదా, ఇటు ప్రోటీన్ ఉంటుంది, ఇటు చికెన్ తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడ ఆయిల్ వేడి చేసేసి జీలకర్ర, ఇలాచి, మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఆనియన్ ఇంకా మిర్చీలు వేసి కలిపేసి మూత పెట్టేశాను. ఇంక ఇప్పుడు మనం వాటర్లో వేసి పెట్టుకున్న మెంతికూరనైతే సపరేట్ చేసేస్తున్నాను. సో వాటర్లో వేసి పెట్టాను కాబట్టి దానిపైన ఉన్న మట్టి అంతా అలా వాటర్లో కిందికి వెళ్ళిపోయిందనమాట. సో మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. సో చాలామందికి ఏంటంటే మెంతికూర ఫ్లేవర్ నచ్చదనమాట. సో అందుకని చెప్పేసి ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండడానికి ఒక ఆలు అయితే యాడ్ చేశానండి. దానివల్ల ఏంటంటే ఆలులో ఉండే స్వీట్నెస్కి ఆ చేదుకి బ్యాలెన్స్ అయిపోతుందన్నమాట. అసలు మెంతికూర యాడ్ చేసినట్టు కూడా తెలీదు. సో ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇలా ఆలు యాడ్ చేయడం వల్ల మనకి మెంతికూర వేసినట్టు కూడా తెలీదు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది డైరెక్ట్ మెంతికూరతోనే వండేస్తారు. సో మనకి ఆ ఫ్లేవర్ వల్ల ఏంటంటే కొంచెం చేదు ఫీలింగ్ అయితే తెలుస్తుంది. సో ఈసారి ఇలా ట్రై చేయండి ఆలుతో. తర్వాత ఇంకా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ బాగా కలిపేస్తున్నాను. తర్వాత కొద్దిగా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసి కొద్దిసేపు ఆయిల్లో అలా రోస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఇంకా వాటర్ యాడ్ చేసేసుకొని సూప్ పెట్టేసుకోవాలన్నమాట. సో మనకి ఎంత సూప్ కావాలనేది ఇంకా మనం తినే టేస్ట్ని బట్టి నేనైతే కొంచెం ఎక్కువే సూపీగా చేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ ఫ్రై చేశాను కదా. సో ఇప్పుడు ఏంటంటే సూప్ ఎక్కువ కావాలనిపించి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసేసి ఇంకా విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 3 నుంచి 4 విజిల్స్ అనమాట.
3 నుంచి 4 విజిల్స్ పెట్టేసిన తర్వాత ఇంకా అందులో ఉన్న ఎయిర్ అంతా పోయిన తర్వాతే మనం ఇలా మూత తీయాలండి. సో చూసారు కదా, చాలా బాగా కుక్ అయింది. సో మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని మసాలాస్ యాడ్ చేస్తున్నాను. సో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేసేసి సిమ్ ఫ్లేమ్లో కొద్దిసేపు అలా ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. సో నాటుకోడి అంటేనే పులుసు కదా. సో చికెన్ ఆల్రెడీ ఫ్రై చేశాను కాబట్టి నాటుకోడి పులుసు చేశాను అనమాట. ఈసారి ఇలా మెంతికూర వేసినప్పుడు ఆలుతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి మెంతికూర వేసినట్టు కూడా ఎక్కడ తెలీదు. ఒకసారి డైరెక్ట్గా చేశాను అనమాట. సో చికెన్ని డామినేట్ చేసేసింది అనమాట మెంతికూర. సో ఆలు యాడ్ చేసినప్పటి నుంచి ఇంకా ఫ్లేవర్ అయితే బాగా నచ్చేసింది. సో మీరు కూడా ఈసారి మెంతికూరతో చికెన్ చేయాలనుకున్నప్పుడు ఇలా ఆలుతో ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. మెంతికూర ఫ్లేవర్ మనకి అసలు వేసినట్టు కూడా తెలీదు, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. ఇంకా పిల్లలకి పెట్టేశాను, ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి తినేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఆకలిగా ఉంది. ఇంక ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఏది బాగా వచ్చిందనేది. సో నాకైతే చికెన్లో కానీ మటన్లో కానీ ఆనియన్ లేకపోతే అస్సలు తిననండి. బిర్యానీలో ఎప్పుడైతే ఆనియన్తో అలవాటైందో ఇంకా అప్పుడు నాన్ వెజ్ తిన్న ప్రతిసారి ఇట్లా ఆనియన్ పక్కన పెట్టుకొని తింటానన్నమాట. ఎప్పుడైనా ఆనియన్ లేకుండా తినాల్సి వచ్చిందనుకోండి, ఇంకా నాకు అప్పుడు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ కూడా రాదనమాట. సో అంత ఇష్టం ఆనియన్తో తినడం. చికెన్ ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నాకు ఎక్కువ ఫ్రైస్ ఇష్టము. ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి ఏంటంటే సూప్స్ అలా ఇష్టం అనమాట, గ్రేవీ గ్రేవీగా. నాకేంటంటే కొంచెం మరీ రోస్ట్లు ఎక్కువ తినను కానీ అలా ఇష్టం అనమాట. రెండు కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అలా లంచ్ చేసేసి, ఇంకా సండే కాబట్టి హోంవర్క్స్ చాలా ఇచ్చారు పిల్లలకి. చాక్లెట్ ఇస్తేనే హోంవర్క్ చేస్తాము, తిన్నాకే చేస్తాము. అందరి పిల్లలకి ఏంటంటే మమ్మీలు హోంవర్క్ చేస్తే ఇస్తామని చెప్తారు కదా, మా వాళ్ళు ఆపోజిట్ అనమాట. ఫస్ట్ తింటేనే చేస్తామని ఇచ్చాకే చేస్తారనమాట ఏ పనైనా కూడా. సో ఇంకా అలా అలా హోంవర్క్ చేపించేసి
Circle the nouns in each sentence. So first ఏంటి చదువు question.
Sorry. Rita likes
Playing.
playing.
Rita likes playing. So నువ్వేం చేయాలి?
Rita
నౌన్ని సర్కిల్ చేయాలి. నౌన్ అంటే ఏంటి? What is the noun?
noun అంటే ఒక పేరు are thing ఒక animal. This is a name and this is a noun.
Okay.
BRS Mars J J U P.
So అలా హోంవర్క్స్, పెండింగ్ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకున్న తర్వాత ఇంకా సండే కదా, పిల్లల్ని అలా కాసేపు బయటికి తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోలో. బాయ్.